కమలములు నీటి బాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్ దమతమ నెలవులు దప్పిన తమ మిత్రులే శత్రులౌట తథ్యము సుమతి. కమలాప్తుని అంటే సూర్యుని, రశ్మి అంటే ఎండ, నెలవులు అంటే స్థానములు, స్థితులు, తథ్యము అంటే తప్పదు, నిజము అని అర్థం. చెర్లల్లనో కుంటలల్లనో మనకు కలువ పూలు కనిపిస్తాయి కదా. కమలములు అంటే కలువ పూలు, మన వాడుక భాషలో తామర పూలు, కలువ పూలు ఉంటాయి కదా. అవి సూర్యుడు ఎంతెంత పైకి వస్తే అవి అంత బాగా విరబూస్తాయి. ఎంత ఎండ కొట్టని ఆ కలువ పూలు మాత్రం ఎండిపోవు అసలే, నిగనిగానే తాజాగా ఉంటాయి. అవే కమల పూలని తీసి మనం బయట ఒడ్డుకేస్తే ఏమైతే ఆ సూర్యరశ్మికి ఎండిపోతాయి, మాడిపోతాయి. ఎందుకంటే దాని స్థానం మారింది. అది నీళ్ళల్లో ఉన్నంత వరకు ఆ ఎండ దాన్ని ఏం చేయలేదు. అదే ఎండ ఆ కలువ పూలని మనం నీళ్ళలోకి వెళ్ళి తీసి ఒడ్డుకేసినప్పుడు ఏమైంది? ఎండిపోయినాయి, వాడిపోయినాయి. అట్లనే మనుషులకు కూడా వాళ్ళ స్థానాలు, స్థితులు మారినప్పుడు మిత్రులాగా ఉన్న వాళ్ళే శత్రువులు అయిపోతారు. ఇప్పుడు చూడండి, ఒక మంచి పొజిషన్లో ఉన్నారు, బాగా ఆస్తిపాస్తులన్నీ బాగా సంపాదిస్తున్నారు అన్నప్పుడు ఎక్కలేని చుట్టాలు, ఎక్కలేని దోస్తులు వచ్చి పడతారు. తిన్నంతసేపు తింటారు, మంచిగానే ఉంటారు. అదే మన స్థితి మారింది, కాస్త ఏదో అప్పులైనాయి, ఖర్చులైనాయి, కొంచెం పెట్టలేని పరిస్థితులు వచ్చిండ్రు, వాళ్ళకే ఇబ్బందులు వచ్చినాయి అన్నప్పుడు ఏం చేస్తారు? దూరంగా ఉంటారు. అప్పుడు రోజుకు 2 సార్లు ఫోన్ చేసేటోళ్ళు ఇప్పుడు వారం కాదు కదా, నెల అయినా ఫోన్ చేయరు, సంవత్సరం అయినా ఫోన్ చేయరు. ఇప్పుడు వారానికి ఒకసారి దిగి తినిపోయిన వాళ్ళు సంవత్సరాలైనా వెనుకకు తిరిగి చూడరు ఎట్లున్నారని. ఎందుకు అంటే నీ స్థితి మారింది, అక్కడ వాళ్ళ దృష్టిలో నీ స్థానం మారింది కాబట్టి అట్లా చేస్తున్నారు. ఎప్పుడైనా సరే మన స్థితిని బట్టి, మన స్థానం, మనం ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం అనే దాన్ని బట్టి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా శత్రువులే. మరి వాళ్ళు బంధువులు కావచ్చు, దోస్తులు కావచ్చు, పక్కోళ్ళు కావచ్చు, ఎవరైనా సరే నీకు ఉన్నప్పుడు లేనప్పుడు ఒకే రకంగా ఉన్నోళ్ళే మన వాళ్ళు, మన మంచిని కోరేవాళ్ళు. ఇట్లా స్థానాన్ని బట్టి, మన స్థితిని బట్టి మారేవాళ్ళు మన మంచిని కోరేవాళ్ళు కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి వాళ్ళ కోసం టైం వేస్ట్ చేసి ఆలోచించి వాళ్ళకి ఖర్చు పెట్టేదానికంటే మన స్థితి మారినప్పుడు, మన పరిస్థితి మారినప్పుడు, ఈ సంపాదన రానప్పుడు ఎట్లుంటుంది, ముందు మన భవిష్యత్తు ఏంది, ఈ ఇంత డబ్బు మనకు ముందు ముందు వస్తుందా, ఈ విధంగా మన పరిస్థితి ఏంది, రేపటికి మన స్థితి ఏంది అని ఆలోచించుకొని దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే. ఎందుకంటే మన మంచిని కోరే వాళ్ళు తక్కువ ఉంటారు, చెడును కోరుకునే వాళ్ళే ఎక్కువ ఉంటారు. వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ కోసము మనం ఏదో ఖర్చు పెట్టి ఏదో హడావుడి చేయాల్సిన అవసరం లేదు.
వాళ్ళు మనల్ని బదనాం చేస్తారని కూడా భయపడాల్సిన అవసరం లేదు. బదనాం చేసేటోళ్ళు ఎట్లయినా చేస్తారు, దానికి ఇబ్బంది పడుడు ఎందుకు? మన పరిస్థితిని మంచిగా ఉన్నప్పుడు, చెడ్డగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మన వెంబడి నిలబడ్డ వాళ్ళే మన వాళ్ళు. పంచభక్ష పరమాన్నాలు పెట్టినప్పుడు వచ్చి తినిపోయిన వాళ్ళు, పచ్చడి మెతుకులు పెట్టినప్పుడు వెనుక తిరిగి చూడనోళ్ళు పరాయోళ్ళు. వాళ్ళు ఎంత దగ్గర బంధువులైనా సరే పరాయోళ్ళే. ఇది గుర్తుపెట్టుకోవాలి. మనకు ఉన్నప్పుడు లేనప్పుడు ఏ పరిస్థితినైనా ఎదుర్కోవడానికి మన మీద ఆధారపడ్డ వాళ్ళకు మనమేం చేస్తున్నాం అనేది ఆలోచించుకొని భవిష్యత్తులో వచ్చే ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేటానికి సిద్ధంగా ఉండేలా మనం ప్లాన్ చేసుకోవాలి. ఏమంటారు?